Right, big breaking news చూస్తున్నాం. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసిండ్రు పోలీసులు. Jagtial MLA Sanjay Kumar P A ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రు పోలీసులు. కౌశిక్ రెడ్డిని కరీంనగర్ తరలిస్తున్నట్లు సమాచారం తెలియజేసిండ్రు పోలీసులు. నిన్న ఏదైతే సమీక్షా సమావేశం జరిగిందో ఆ సమీక్షా సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధిగా ప్రోటోకాల్ విషయం కానీ, లేకపోతే ఇప్పుడు చూడొచ్చు మనం, ఓడిపోయిన వాళ్ళే ఇన్ఛార్జీలుగా నియమించి కాంగ్రెస్ రాజ్యమేలుతోంది. ఎమ్మెల్యేలుగా ఉన్న దాదాపు సిరిసిల్ల కావచ్చు, అటు కరీంనగర్ కావచ్చు, గంగుల కమలాకర్ ఏరియా, కేటీఆర్ ఏరియా, ఇటు పోతే హుజురాబాద్, ఈ ఏరియాలలో దాదాపు కాంగ్రెస్ ఓడిపోయిన అభ్యర్థులకే ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళే రాజ్యం ఏలుతున్న క్రమంలో మొత్తం మీద padi kaushik reddy ఆ అంశాలను వివరించిండ్రు. ప్రోటోకాల్ ఇష్యూ కానీ, లేకపోతే పథకాలకు సంబంధించిన అంశాలను కానీ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పేసి నిన్న సమీక్షా సమావేశంలో వివరించిండ్రు padi kaushik reddy. ఆ వివరించిన తీరు మనమంతా చూసినాం. దాదాపు బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన jagtial mla sanjay kumar sanjay kumar మాట్లాడే క్రమంలో padi kaushik reddy ప్రశ్నించిండ్రు, ఏ పార్టీ మీద మాట్లాడుతూ ఉన్నారు మీరు, ఏ పార్టీ ఎమ్మెల్యే అని మాట్లాడుతూ ఉన్నారని ప్రశ్నించిండ్రు padi kaushik reddy. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను వెనకేసుకొచ్చుకుంటా ఇప్పుడు అక్రమంగా పాడి కౌశిక్ రెడ్డిని ఏకపక్షంగా అరెస్టు చేసిండ్రు. ఈ అరెస్టు విధానాన్ని బీఆర్ఎస్ పార్టీ మొత్తం telangana ప్రజలు మొత్తం ఖండిస్తా ఉన్నారు. దాదాపు పోలీసులు సైతము ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. పండుగ పూట ఏంటి మాకు ఇబ్బంది, కనీసం పండుగ ఆనందం కూడా లేకుండా చేస్తా ఉన్నారు, పోలీసులకు ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు మీరు అని చెప్పేసి పోలీసులు కూడా ముక్కు విరుస్తా ఉన్నారట. మొత్తం మీద టెన్ టీవీలో ఇంటర్వ్యూ పూర్తి చేసుకొని కిందికి వచ్చిన పాడి కౌశిక్ రెడ్డిని దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది పోలీసులు అరెస్టు చేసిండ్రు. అరెస్టు చేసి కరీంనగర్కు తరలిస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద పండుగ పూట ఇబ్బందులు ఏంటి అని చెప్పేసి telangana సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. ఏంటి అసలు రేవంత్ రెడ్డి రచనలేంది? ఆ సెలవును చూసుకొనే సెలవు ఏ రోజైతే ఉంటుందో ఆ రోజే ఎజెండాగా పెట్టుకొని మొత్తం మీద బీఆర్ఎస్ నాయకులనే టార్గెట్గా చేసుకొని రోజుకొక బీఆర్ఎస్ నాయకుడిని, రోజుకొక బీఆర్ఎస్ లీడర్ను అరెస్ట్ చేసుకుంటా డైవర్షన్ పాలిటిక్స్కు దిగుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏదైతే పండుగ వచ్చింది, పండుగ ఉదయం ఒక డ్రామా ప్లే చేసిండ్రు. ఆ డ్రామా నెరవేరకపోవడంతో ఇప్పుడు padi kaushik reddy అరెస్టుకు దిగిండ్రు. నిన్న ఏదైతే jagtial mla sanjay kumar దాదాపు నన్ను padi kaushik reddy నెట్టలేదు తోయలేదని చెప్పిండ్రు. ఆయనే మళ్ళీ ఈరోజు speaker gaddam prasad కుమార్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసిండ్రు. అట్లనే jagtial MLA Sanjay Kumar P A ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసిండ్రు padi kaushik reddy మీద. ఇంకో కేసు కూడా నమోదు చేసిండ్రు. సమీక్ష సమావేశాన్ని పక్కదోవ పట్టించిర్రన్న నేపథ్యంలో కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పుడు దాదాపు ఏడున్నర ఎనిమిది ఆ ప్రాంతంలో టెన్ టీవీలో ఇంటర్వ్యూ ముగించుకొని ఇంటికి వెళ్తున్న పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసిండ్రు. మొత్తం మీద కరీంనగర్ తరలిస్తున్నామని చెప్పిండ్రు, కానీ మరి ఎక్కడికి తీసుకెళ్తారు, ఏం కథ అనేది తెలియదు. మొత్తం మీద ఒక నియంతృత్వ పోకడబోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి, నియంత పోకడబోతా ఉన్నాడు. అసలు ఇట్లాంటి పాలన ఎప్పుడు చూలే. ప్రజాపాలన పేపర్ల మీదనే ఉన్నది కానీ ప్రజలలో లేదు అనేది మాత్రం వాస్తవం. మొత్తం మీద మనం చూడొచ్చు, విజువల్స్ లో మనకు కనబడతా ఉన్నది. సీసీ ఫుటేజ్ కూడా విడుదలైంది. దాదాపు ఈ అంశాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా ఖండించిండ్రు. మొత్తం మీద కొనసాగుతా ఉన్నది అణిచివేతల కాంగ్రెస్ అణిచివేతల పర్వం కొనసాగుతా ఉన్నది. ఇదేనా ప్రజాపాలన, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ కాంగ్రెస్ టైపులను ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అక్రమ అరెస్టు చేసిండ్రు పోలీసులు. మొత్తం మీద తమ చేతగానితనాన్ని కప్పుపుచ్చుకునేందుకు పూటకో అక్రమ కేసుతో రోజుకో బీఆర్ఎస్ నేతను అన్యాయంగా అరెస్టులు చేసుడు అలవాటుగా మార్చుకున్నది రేవంత్ సర్కార్. ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక అణిచివేతలకు దిగుతారా అంటూ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను వెనకేసుకొచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడం పూర్తిగా అప్రజాస్వామికం. పోరాటాలే ఊపిరిగా పుట్టి ప్రజల పక్షాన నిలబడుతున్న గులాబీ పార్టీ నేతల ఆత్మస్థైర్యాన్ని ఇసొంటి చిల్లర చేష్టలతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ దెబ్బతీయలేదు. అక్రమంగా అరెస్టు చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. మొత్తం మీద ఇది చూడొచ్చు, మనము విజువల్స్ లో చూస్తా ఉన్నాం. మొత్తం మీద తీసుకొని పోతా ఉన్నారు. ఎక్క ఎటువంటి గుట్టు చప్పుడు కాకుండా ఎటువంటి గుట్టు చప్పుడు కాకుండా పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసుకొని తీసుకొని పోతా ఉన్నారు. ఈ అంశాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా ఖండించిండ్రు. బేషరతుగా మొత్తం మీద పాడి కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని చెప్పేసి ఆశిస్తుర్రు. మొత్తం మీద మనం చూడొచ్చు ఈ పరిస్థితులు, రోజుకొక అక్రమ కేసు అక్రమ కేసులు బనాయించాలి. ఎందుకంటే సంక్రాంతికి మూకుమ్మడిగా తల్లిగాళ్ళ ఇళ్లలోకి పోతారు, లేకపోతే జనాలందరూ ఒక దగ్గర ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళ గజిబిజి లైఫ్లో రెండు మూడు రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి ఈ సెలవుల నేపథ్యంలో పథకాల మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి పథకాలకు ఎటువంటి తావియ్యకుండా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్తో ముందడికి వెళ్ళాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇప్పటికే మీడియాకు తమ అనుబంధ సంస్థలకు మసాలాలు వండి వార్చినట్లు కూడా వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. రైట్, ఇది చూస్తా ఉన్నాం. ఇది ముమ్మాటికి బ్రేకింగ్ న్యూస్. ఎప్పటికీ ఇలాగానే డైవర్షన్ పాలిటిక్స్ తోని ముందడుగు పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అటు కొరకరాని కొయ్యలెక్క జగిత్యాల ఎమ్మెల్యేకు అటు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తయారైండు. ఇటు పాడి కౌశిక్ రెడ్డి కూడా ప్రశ్నించే వరకు అటు సంజయ్ కుమార్ను పక్కకు పెట్టి పాడి కౌశిక్ రెడ్డిని నిన్న గొడవ జరిగిన నేపథ్యంలో కూడా చూసినాం, అక్కడ నుంచి తోసుకొని వెళ్ళిండ్రు పోలీసులు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేని అక్కడనే వదిలేసి. మొత్తం మీద అధికార దుర్వినియోగానికి తెరలేపుతా ఉన్నది. రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్తో ముందడికి పోతా ఉన్నది. ఫార్ములా ఈ కార్ రేస్లో అటర్ ఫ్లాప్ అవ్వడంతోనే ఇంకా డైవర్షన్ ఏ విధంగా చేస్తే బాగుంటది అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి సర్కార్ పడ్డట్లు తెలుస్తా ఉన్నది. ఎందుకంత పగ, ఎందుకు ఈ కక్షపూరిత రాజకీయాలు? ప్రజలకు మంచి చేస్తారని గెలిపిస్తే ఈ కక్షపూరిత రాజకీయాలతో ఎందుకు ముందడుగు పోతా ఉన్నాడని చెప్పేసి telangana ప్రజలు ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV. శనార్థి.